డాడీకి సన్కి అంత మంచి బాండ్ రాదు. ఈ మూవీలో ఆ బాండ్ని మనకి మంచిగా చూపించారు. మూవీ చూసినంతసేపు నేను మా డాడీని మిస్ అయినా. మూవీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. Thank you.
First హాఫ్లో కామెడీ అయితే చాలా నచ్చింది, టైమింగ్ అంతా. సెకండ్ హాఫ్ కొంచెం ఎమోషనల్గా ఉంది, బట్ చాలా నచ్చింది మూవీ అయితే. అందరూ వెళ్ళి చూడొచ్చు. పర్ఫెక్ట్ రివ్యూ ఇవ్వాలంటే అసలు ఫ్యామిలీ ఎంటర్టైనర్.
చాలా బాగుంది movie. First half it's kind. First హాఫ్లో అయితే కామెడీ సూపర్, సెకండ్ హాఫ్లో ఎమోషనల్ చాలా బాగుంది. అందరూ బాగా చేశారు. ఫస్ట్ అండ్ ఆర్కెస్ట్రా కూడా చాలా బాగుంది.
మ్యూజిక్ వాల్యూస్ని, మ్యూజిక్ ఇంపార్టెన్స్ని చాలా బాగా చూపించారు మూవీలో. ఎవ్రీ బ్యాక్గ్రౌండ్ ప్లే మనకి ఏదైతే రన్ అవుతుందో ఒక మంచి ఎమోషన్ కనెక్ట్ వస్తుంది. అండ్ ఫ్రెండ్ క్యారెక్టర్ మెయిన్గా మాట్లాడుకోవాల్సింది ఈ క్యారెక్టర్. ఆ ఫ్రెండ్ క్యారెక్టర్ చేసిన అతను కంప్లీట్లీ ఆ మూవ్ ఆన్ తీసుకెళ్లారనమాట. సినిమాని హీరోతో పాటు తన భుజాల పైన వేసుకున్నాడు అనిపించింది. తన క్యారెక్టర్కి మంచి అప్లాజ్ ఖచ్చితంగా వస్తుంది. అండ్ తన క్యారెక్టరైజేషన్ కూడా చాలా బాగుంది సినిమాలో.
దారే నీ కథ మూవీ చూసాను. మూవీ అయితే చాలా బాగుంది. కామెడీ టైమింగ్ కానీ, హీరో యాక్టింగ్ కానీ, ఫాదర్ సెంటిమెంట్ అండ్ పేరెంట్స్ ఒక చిల్డ్రన్ని ఎలా సపోర్ట్ చేయాలో అలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ మీకు కనుక ఈ మ్యూజిక్ అయితే ఇంట్రెస్ట్ ఉందా అంటే ఈ సినిమా మీరు తప్పకుండా చూడాలి.
ఈ సినిమా గురించి చెప్పాలంటే చాలా ఆర్గానిక్ మూవీ. అంటే మనము చాలా స్పోర్ట్స్ సినిమాలు చూసాము, చాలా డ్యాన్స్ సినిమాలు చూసాము, చాలా కమర్షియల్ సినిమాలు చూసాము. కానీ ఈ సినిమాలో నాకు నచ్చింది ఏంటంటే బెస్ట్ మ్యూజిక్ అబ్బా. ఎందుకంటే ఈ సినిమాలో ఒక సోల్ ఉంది. అంటే చూసేటప్పుడు ఒక అంటే ఒక ఫీల్ లోపల నుంచి ఎలా వస్తుందంటే ఇది మన కథ కదా, మనం వెళ్ళే దారిలో జరిగే కథ కదా, ప్రతి మిడిల్ క్లాస్ అబ్బాయి కథ అనేది అనిపిస్తుంది అనమాట.
లైక్ పర్ఫార్మెన్స్ అయితే ఫస్ట్ టైం అయినా సరే ఇరగదీశారు, చాలా బాగా చేశారు. మంచి ఎంటర్టైన్మెంట్, ప్రశాంతంగా ఒకసారి వచ్చి సినిమా చూడొచ్చు. లైక్ ఒక 2.5 అవర్స్ అంటే లైక్ ఎక్కడ బోర్ కొట్టదు, ఓకే డన్ అన్నట్టుగా ఉంటుంది సినిమా అయితే. కొన్ని కామెడీ సీన్స్ అయితే అదిరిపోతాయి. అండ్ కుదిరితే ఒకసారి వచ్చి చూడండి, సినిమా చాలా బాగుంది.
Very relatable. Telugu ఇండస్ట్రీలో మాత్రం really unique script because they focused on how if parents support their kids' dreams, how it makes a difference. So I really like that part. But for the music experience, you really need to watch it in the theater. And I also really like the jokes.
Okay, ఆర్కెస్ట్రాలో కూడా మ్యూజిక్ అంటే మనం ర్యాప్ సాంగ్స్ చూస్తాం, మాస్ బీట్ సాంగ్స్ చూస్తాం, అట్లా అన్ని సాంగ్స్ చూస్తాం. ఆర్కెస్ట్రా కూడా ఒక మ్యూజిక్ పార్ట్ అని చెప్పి చాలా తక్కువ మంది తెలుస్తుంది. సో అదొకటి ఆర్ట్. అది ఆ ఆర్ట్ని తెలుగు మూవీస్లో చాలా తక్కువ మంది టచ్ చేశారు. ఈ మూవీతో టచ్ చేయడం అనేది నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది.
క్లైమాక్స్లో మ్యూజిక్ మాత్రం నిజంగా ఎక్స్పీరియన్స్ చేయాలి థియేటర్లో.
సో చాలా డీసెంట్ మూవీ, మంచి వైబ్ వచ్చింది.
If you are a music lover and an orchestra lover, you will love it. And చాలా మందికి ఆర్కెస్ట్రాకి బ్యాండ్కి తేడా తెలియకుండా కంపేర్ చేస్తూ ఉంటారు. But if you see this movie, orchestra ఏంటో ఏంటో తెలుస్తుంది.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.